పంచదార బెల్లంతో పని లేకుండా ఎంతో రుచిగా ఉండే అటుకుల pongali ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పండుగల సమయంలో అయినా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఎంతో తేలిగ్గా ఈ అటుకుల pongali తయారైపోతుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు అటుకులను తీసుకోండి. ఇవి పల్చగా ఉండేవైనా లావు అటుకులైనా ఏవైనా తీసుకోవచ్చు. ఈ అటుకుల్లో కొద్దిగా నీళ్లు వేసుకుని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ నీళ్లు మొత్తం వంచేసి అటుకులను తీసుకోవాలి. అటుకులు మనకు నీళ్లు వంచేసిన తర్వాత ఇలా పొడి పొళ్ళాడుతూ వస్తాయి. తర్వాత స్టవ్ పైన గిన్నెలో రెండు స్పూన్లు పెసరపప్పు వేసుకుని సన్నని మంట మీద ఈ పెసరపప్పును రంగు మారి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ పెసరపప్పును ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి దీనిలోకి ఒక కప్పు పాలను వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పులు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలను మరగనివ్వాలి. ఈలోపు వేరొక ప్యాన్లోకి ముప్పావు కప్పు పటిక బెల్లం తీసుకోండి. దీనిలోకి పావు కప్పు నీళ్లను వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుని గరిటె సహాయంతో కలుపుకుంటూ ఈ పటిక బెల్లం కరిగేంత వరకు కూడా ఈ నీళ్లను మరిగించుకోవాలి. మనకు పటిక బెల్లం కరగటానికి కాస్త సమయం పడుతుంది. ఈ పటిక బెల్లం వచ్చేసి నీళ్లలో పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత దీనిలోకి రెండు దంచిన యాలకులు కూడా వేసుకుని ఒకసారి కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పాలు మనకు బాగా మరిగాయండి. ఒకసారి ఇలా కలుపుకుని కొద్దిగా పెసరపప్పును తీసుకోండి. ఈ పెసరపప్పు బద్ద ఒకటి తీసుకుని ఇలా చేత్తో నొక్కినప్పుడు కాస్త మెత్తపడితే మనకు సరిపోతుంది. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ముందుగానే atukulu కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అటుకులను పాలల్లోకి వేసుకోవాలి. అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని atukulu మంచిగా ఉడికి మెత్తపడాలి. అలాగే పాలు కూడా మనకు ఎగిరి దగ్గర పడాలి. అప్పటి వరకు ఇలా మనం ఉడికించుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గర పడినప్పుడు దీనిలోకి మనం ముందుగానే పాకం పట్టి పక్కన పెట్టుకున్నాం కదా పటిక బెల్లంతో, ఈ పాకం కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. పాకంను దీనిలో ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు ఈ pongali పలచబడుతుందండి. ఇలా పలచబడిన pongali మళ్ళీ దగ్గర పడేంత వరకు కూడా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా దగ్గర పడినప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోండి. దీంతో పాటు కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. అలాగే మీకు నచ్చితే దీనిలోకి కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోండి. ఇది వేయటం వలన మనకు ఈ pongali మంచి సువాసనతో పాటు రుచి కూడా బాగుంటుంది. ఇలా వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, కమ్మటి అటుకుల pongali మనకు తయారైపోతుంది. ఈ pongali వచ్చేసి మనకు చల్లారినా కూడా గట్టి పట్టం దగ్గర పట్టం అనేది ఉండదండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.